ఎమ్మిగనూరు నుంచి మాలపల్లి వరకు మరి అనేక రకాలుగా గుంతలమయమైనటువంటి ఈ రోడ్డును అధికారులు రోజును చూస్తూనే ఉంటారు, పాలకులు రోజును చూస్తూనే ఉంటారు.
పడుతున్నదిలే.
మరి ఇక్కడ ప్రయాణం చేసే టూ వీల్ వెహికల్స్ కానీ, త్రీ వీల్ కానీ, ఫోర్ వీల్ కానీ గుంతలమయంలో మారపోతుంటే మరి ఎక్కడైనా ప్రమాదం జరిగే ప్రమాదం ఉంది. కాబట్టి ఇప్పటికైనా అధికారులు దీని గురించి పట్టించుకొని వెంటనే రోడ్డు నిర్మాణం చేపట్టాలని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా అధ్యక్షులు సత్యన్న గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ ఆధ్వర్యంలో కోసిగి రోడ్డు నందు మరి నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ యొక్క నిరసన కార్యక్రమానికి అధ్యక్షులు బాలరాజు గారు, అదేవిధంగా పట్టణ కార్యదర్శి బాబు గారు, ఈ యొక్క కార్యక్రమం పాల్గొన్నటువంటి వాహనదారులు, ఆటో కార్మికులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు కామ్రేడ్స్. ఇది గత ఎన్నో సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క మరి ఈ రోడ్డుని 15 సంవత్సరాల పైన కూడా అయినా కూడా ఈ రోడ్డు మరి అంత అధ్వానంగా అంటే అంత అధ్వానంగా అయింది. మరి ఈ దారిలోన ఏ గుంత తప్పించుకోవాలో, ఏ రాయి తప్పించుకోవాలో అర్థం కాకుండా జారి కింద స్లిప్ అయి పడిపోతే కాలో చేయో ఇరిగిపోయే ప్రమాదం ఏర్పడింది. అదే కాక మరి గర్భిణీ స్త్రీలు మరి వాళ్ళు కూడా పెయిన్స్ వస్తే మరి ఆ పరిస్థితి ఏ రోడ్డు రావాలో ఎక్కడ రావాలో అసలు అర్థం కాకోకుండా ఉంది. మరి కాబట్టి ఇప్పటికైనా కానీ అధికారులు, R&B అధికారులు అయితేనేమి, రాజకీయ నాయకులు అయితేనేమి వెంటనే స్పందించి ఈ రోడ్డును వెంటనే తారు రోడ్డు వేసి మరి వాహనదారులకి సౌకర్యం కల్పించాలని సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఇదో వాహనదారి ఇక్కడ ఉండే కాలనీ వాసులందరూ కూడా కూడగట్టుకొని ఖచ్చితంగా ఎమ్మిగనూరులో R&B కార్యాలయాన్ని దిగ్బంధిస్తామని తెలియజేస్తూ, నా పేరు సత్యన్న, సిపిఐఎం న్యూ డెమోక్రసీ పార్టీ division కార్యదర్శి.